Bigg Boss Telugu season eight climax చేరుకుంది. మరో వారం రోజుల్లో ఈ రియాలిటీ షోకు ఎండ్ కార్డ్ పడనుంది. డిసెంబర్ పదిహేనున Bigg Boss Telugu eight grand finale నిర్వహించబోతున్నారు. ఆ రోజు టైటిల్ విజేత ఎవరో ప్రకటిస్తారు. ఈ క్రమంలో Bigg Boss Telugu season eight విన్నర్ను నిర్ణయించడానికి ఆదివారం డిసెంబర్ ఎనిమిదిన రాత్రి పదిన్నర గంటలకు ఓటింగ్ పోల్ అయితే ఓపెన్ అయింది. ఇప్పటికే భారీగా ఓటింగ్ జరుగుతోంది వీరి ఐదుగురికి బయట ఉన్నటువంటి అభిమానుల నుంచి. విష్ణుప్రియ టైటిల్ ఫేవరెట్గా హౌస్లోకి వచ్చింది. ఆమె గ్రాండ్ ఫినాలేకి చేరకుండానే బయటకు వచ్చేసింది. ఆమె అభిమానులు కాస్త నిరాశకు లోనయ్యారు ఈ ఎలిమినేషన్తో. సీజన్ ప్రారంభంలో తన ఆట మాట తీరుతో bigg boss ఆడియన్స్ మనసు గెలుచుకుంది విష్ణుప్రియ. ఫిజికల్ టాస్కుల్లో కూడా చురుగ్గా పాల్గొంది. అయితే అదే సమయంలో పృథ్వీరాజ్తో లవ్ ట్రాక్ నడపడం చాలామందికి నచ్చలేదు. సో తన లవ్ విషయాన్ని ఎలాంటి సంకోచం లేకుండా ధైర్యంగా బయటపెట్టింది. కానీ పృథ్వీ మాత్రం ఆమెను పట్టించుకోలేదు. కేవలం తమది ఫ్రెండ్షిప్ అన్నాడు. అయినా విష్ణుప్రియ మారలేదు. తన ఫోకస్ అంతా పృథ్వీపై పెట్టింది. గేమ్ పక్కదారి పట్టింది. సో ఫలితంగా ఓటింగ్ శాతం కూడా తగ్గింది. టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా కూడా నిలవకుండా bigg boss హౌస్ నుంచి ఎలిమినేట్ అయింది స్టార్ యాంకర్. ఇక bigg boss Telugu సీజన్ ఎయిట్లోకి పన్నెండవ కంటెస్టెంట్గా అడుగుపెట్టింది విష్ణుప్రియ. హౌస్లో మూడు నెలలు పైగా ఉంది. అంటే పద్నాలుగు వారాలు మాత్రం ఆమె అద్భుతమైన ఆటతో ముందుకు సాగింది. ఇలా పద్నాలుగు వారాలకు ఆమెకు ఎంత రెమ్యూనరేషన్ ఉందనేది చూసుకున్నట్లయితే వారానికి ఆమె నాలుగు లక్షల రూపాయల వరకు రెమ్యూనరేషన్ పొందినట్టు తెలుస్తోంది. ఇలా పద్నాలుగు వారాలకి ఆమెకి యాభై ఆరు లక్షల రూపాయల వరకు రెమ్యూనరేషన్ అందింది. ఒకవేళ ఇదే నిజమైతే Bigg Boss winner prize money కంటే ఎక్కువగానే విష్ణుప్రియ రెమ్యూనరేషన్ అందుకుందనే చెప్పొచ్చు. సాధారణంగా bigg boss తెలుగు టైటిల్ విన్నర్కి యాభై లక్షల వరకు ప్రైజ్ మనీ వస్తుంది. ఈ సీజన్లో మాత్రమే యాభై నాలుగు లక్షల వరకు ప్రైజ్ మనీ వచ్చింది. సో దీన్ని బట్టి చూస్తే విష్ణుప్రియ ఈ పద్నాలుగు వారాలకి సంబంధించి టైటిల్ విజేత కంటే అధికంగానే రెమ్యూనరేషన్ పొందింది. ఇక ఆమెకు ఇంత భారీ రెమ్యూనరేషన్ ఇవ్వడానికి ఆమె స్టార్ యాంకర్గా ఎంతో పేరు సంపాదించుకున్నారు. అలాగే ఆమెకు అభిమానులు కూడా ఎక్కువగా ఉన్నారు. ఆమె మంచి కంటెంట్ ఇస్తుందని భావించి ఆమెకు మంచి రెమ్యూనరేషన్స్తో హౌస్లోకి తీసుకున్నారు. అయితే ఫైనల్గా మిగిలిన ఐదుగురు నబీల్, నిఖిల్, ప్రేరణ, గౌతమ్, అవినాష్ వీరు టాప్ ఫైవ్లో నిలిచారు. మీ అభిప్రాయం ప్రకారం వీరు ఐదుగురిలో ఎవరు టైటిల్ గెలుచుకుంటారనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.